ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, revanth రెడ్డి జైలుకు అంటూ జితేందర్ రెడ్డి ఇంటర్వ్యూలో ఏమో చెప్పారు. మరి ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే బీజేపీ కోసం కష్టపడి తనకు కనీసం సమాచారం కూడా ఇవ్వకుండా టికెట్ నిరాకరించడంతో మనస్తాపానికి గురయ్యానని మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి అన్నారు. అందుకే ఆ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరానన్నారు. బీజేపీని వీడినందుకు తనకు ఎలాంటి బాధ లేదన్నారు. ఆర్టీవీ ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఆయన పలు విషయాలు పంచుకున్నారు. తన కుమారుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన సమయంలో తాను ఎంపీ టికెట్ వద్దని చెప్పినట్లు వచ్చిన వార్తలు అవాస్తవమన్నారు. అగ్రనేతల నుంచి తనకు కనీసం ఫోన్ రాకపోవడంతో బాధ కలిగిందన్నారు. డీకే అరుణపై తన వ్యక్తిగత కక్ష పగలేదన్నారు. తనకు శత్రువులు ఎవరూ లేరని అన్నారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో డీకే అరుణ గెలుపు కోసం కష్టపడ్డానన్నారు. కుట్రను చేసే గుణం తనది కాదన్నారు. revanth రెడ్డి తన నివాసానికి వచ్చే విషయం ముందుగా తెలియదన్నారు. తనకు పదవులపై పెద్దగా ఆశ లేదన్నారు. congress పార్టీ తనకు అప్పగించిన బాధ్యతలపై సంతృప్తిగా ఉన్నానన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అందరూ తన మనుషులేనన్నారు. వారందరిలో తనకు ఎలాంటి విభేదాలు లేదన్నారు. గ్రూపులు కట్టాలన్న ఆలోచన లేదన్నారు. అందరితో కలిసి పని చేస్తానన్నారు. అయితే ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. అయితే revanth రెడ్డి జైలుకి వెళ్ళినప్పుడు జితేందర్ రెడ్డి హెల్ప్ చేసినట్టున్నారు. That's all. Thanks for.